హాయ్ అండి, welcome to our channel. మనమైతే ఈ వీడియోలో జూన్ నెలలో పండించే కూరగాయలు వాటి అనుకూల సమయం గురించి తెలుసుకుందాం. టమాటాలు, దోసకాయలు, వంకాయలు, బెండకాయలు, పొట్లకాయలు, బీన్స్, మిరపకాయలు వంటి కూరగాయలు పండించడానికి జూన్ నెల అనుకూలమైన సమయం. ఈ కూరగాయలు వేడిని ఇష్టపడతాయి మరియు ఋతుపవన వర్షాలు మరియు వెచ్చని ఉష్ణోగ్రతకు అనుకూలంగా ఉంటాయి. టమాటాలు పండించడానికి జూన్ నుండి సెప్టెంబర్ వరకు అనుకూలమైన సమయం. దోసకాయలు పండించడానికి వేసవికాలం చాలా అనుకూలంగా ఉంటుంది. వంకాయలు కూడా వేడిని ఇష్టపడతాయి మరియు జూన్ నుండి సెప్టెంబర్ వరకు పండించడానికి చాలా అనుకూలమైన సమయంగా ఉంటుంది. బెండకాయలు వేసవి కాలంలో పండడానికి అనుకూలంగా ఉంటాయి. పొట్లకాయలు, బీన్స్, మిరపకాయలు కూడా వేసవిలో పండించడానికి అనుకూలమైన సమయం. Thank you for watching. Thank you.